హ్యాపీగా ఉంటాడు. కలలు కనకపోతే, విజువలైజ్ చేసుకోకపోతే, విజువలైజ్ చేసుకోకపోతే డాక్టర్, నీ పేరు Sri Sudha, Sri Sudha, doctor Sri Sudha M S O B G, లేకపోతే ఆమె ఇష్టం కార్డియాలజిస్ట్ అవుతుందో ఏదో అవుతుందో. ఏమవుతావు నువ్వు? ఏం కావాలనుకుంటున్నావు? కార్డియాలజిస్ట్. చూసావా, నువ్వు కార్డియాలజిస్ట్ అవుతావని నాకు అనిపించింది కాబట్టి చెప్పాను, నువ్వు చెప్పలేదు. Doctor Sri Sudha M S cardiology, M D cardiology, M D cardiology, M S cardiology అవుతుంది. ఆమె యొక్క గోల్ ఏంటంటే డాక్టర్ అయినట్టు వైట్ కోటు, మెడలో ఒక స్టెథోస్కోపు, హ్యాపీగా స్టైల్గా నడుచుకుంటూ వెళ్తుంది హాస్పిటల్లో. సిస్టర్స్ ఇద్దరు వెంట వస్తుంటారు. మేడం మీ పేషెంట్ అంటారు. పేషెంట్ దగ్గర వెళ్ళి హ్యాపీగా, అంకుల్ ఎలా ఉంది మీకు, నేను ఆపరేషన్ చేశాను కదా, బాగున్నారా, ఎన్ని రోజులు బతుకుతారు, ఎన్ని రోజులు బతుకుతారు, ఎప్పుడు పోతారు అన్నారు. లేదు అలా అడగొద్దు, ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అడిగి అడిగినట్లు వాళ్ళు రెండు చేతులతో దండం పెట్టి, అమ్మ నాకు పునర్జన్మ ఇచ్చావు తల్లి, మా అమ్మ చనిపోయింది, ఇప్పుడు నువ్వే నా అమ్మవు అని చెప్పేసి. ఎందుకంటే పెద్ద అతను కదా, వాళ్ళ అమ్మ చనిపోయింది, అతను అంకుల్ ఏదో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఏవో ఉన్నాయంటే అప్పటికి నీకు అంకులే అవుతాడు. వాళ్ళ అమ్మ నాన్న పోయి ఉన్నారు కాబట్టి ఏమంటారు, మా అమ్మ నాకు జన్మనిచ్చింది అమ్మ, నువ్వు నా అమ్మవు పునర్జన్మనిచ్చావు తల్లి అని చెప్పేసి అతను అంటూ ఉంటే నీకు ఎంత హ్యాపీనెస్ వచ్చేస్తుంది. Is it right అన్నాడు? అవునా? ఒక పని చేసావు, ఎవరైనా ఒక దొంగ దొంగలు పట్టుకున్నావు, లేకపోతే ఎవరినో చేంజ్ చేసావు, అందరూ వచ్చేసి ఏమంటారు, శివశంకర్ ఐపీఎస్ ఘనకార్యం సాధించాడు తీవ్రవాద ఏరివేతలో శివశంకర్ ముందంజ. ఎంత హ్యాపీనెస్ అవునా కదా? ఐఎస్ఐ పాకిస్తాన్ ఏజెంట్ తీవ్రవాదం పట్టుకున్నాం, మనకి ఎంత వచ్చేస్తుంది అవునా కదా? ఒక పెద్ద కణితిని, కడుపులో పెద్ద గడ్డ ఉంది, అర్థమైందా? అందరు ఏమనుకుంటున్నారు, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది అనుకుంటున్నారు. కానీ డాక్టర్ మేఘన ఏం చేసింది, కష్టమైనటువంటి దాన్ని ఆపరేషన్ చేసేసి ఆ గడ్డను తీసి పెట్టేసింది. పన్నెండు కిలోల గడ్డను తీసినటువంటి డాక్టర్ మేఘన. ఎంత హ్యాపీనెస్ ఉంటుందండి. అంటే ఊహించుకోండి మీరు ఏమేం చేస్తున్నారో ఒకసారి కలగనండి. మాట్లాడడం కాదు, మాటలు తగ్గించమని చెప్పాను. మౌనం అనేది మీ విజయానికి మొదటి మెట్టు. ఎవరైతే తక్కువ మాట్లాడతారో ఎక్కువ విజయం సాధిస్తారు. ఎవరైతే ఎక్కువ మాట్లాడతారో సొల్లు కబుర్లు, సార్ చెప్పేది ఏం గట్టినే అంటాడు అనుకుంటారు. అదే తప్పు నాన్న, చెప్పింది వినండి, బాగుపడతారు. అర్థమవుతుందని చెప్పేది. కాబట్టి ఎప్పుడైనా మీరు ఏమి కావాలనుకుంటున్నారో రోజుకు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు కలగనండి. ఎంత హ్యాపీనెస్.
స్టేయింగ్ హ్యాపీ, సంతోషంగా ఉంటారు. మీ గోల్ రీచ్ కాబోతున్నారు కాబట్టి సంతోషంగా. నేను గూగుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, కాబోయే సీఈఓ నేనే. గూగుల్లో అందరు నా గురించి చెప్పుకుంటారు, అర్థమైందా? నా సాలరీ కోటి రూపాయలు, నా సాలరీ కోటి రూపాయలు, జాన్ హ్యాపీగా ఉంటుంది, అవునా? ఇలాగే మనిషికి ఏరోనాటికల్ ఇంజనీర్, నేను ఇలా చేశాను, నేను సొంత విమానాన్ని తయారు చేశాను, దాంట్లో పెట్రోల్ వేయకుండా నీళ్ళు పోసి ఎగిరిపోతుంది పైకి. నీళ్లతో నడిపించే విమానాన్ని కనిపెట్టిన సాహితీ. సాహితీ ఏం చేసింది? మన తెలంగాణ అమ్మాయి సాహితీ ఏం చేసింది? నీళ్లతో నడిచేటువంటి విమానాన్ని కనిపెట్టింది.
సాహితీ చేసిన సాహసం.
ఆ సాహితీ చేసిన సాహసం, గుడ్ ఆప్షన్. సాహితీ చేసిన సాహసం ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే, మీరు కల కనండి, కలలు కనండి, కలలు సాకారం అవుతాయి. అబ్దుల్ కలాం చెప్పాడు, కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి. కానీ నేనేమంటాను, కలలు కంటే కలలు సాకారం అయిపోతాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు హ్యాపీనెస్ వచ్చేస్తుంది కాబట్టి, ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుంది కాబట్టి. Stay happy, stay happy. ఇవన్నీ చేసినట్లయితే మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం అండి, మన గోల్ ఎలా ఉండాలంటే, ఓకే, ఇందులో ఎంతమంది స్మార్ట్గా ఉన్నారు? చేతులు లేపండి. How many are smart here? Raise your hands please. స్మార్ట్గా ఉన్న వాళ్ళు చేయి పైకి లేపట్టండి. సగం లేకపోతే సగం స్మార్ట్గా ఉన్నాడు. స్మార్ట్గా ఉన్న వాళ్ళందరూ చేతులు పై, మాట్లాడొద్దు ప్లీజ్. Very good. Okay, me goals కూడా స్మార్ట్గా ఉండాలి. మీ గోల్స్ ఎలా ఉండాలి? Your goal should be very smart. Your goal should be very smart. Smart అంటే ఫస్ట్ లెటర్ ఎస్ అంటే స్పెసిఫిక్. ఏంటిది? స్పెసిఫిక్. స్పెసిఫిక్గా ఉండాలి. Doctor specific, I A S specific, I P S specific specific. ఒకరిని అడిగాను నేను, నీ గోల్ ఏంట్రా అంటే, సార్ నా గోల్ ఏంటంటే సార్ బాగా డబ్బు సంపాదించడం. డబ్బు ఎలా సంపాదిస్తావు? ఏమైనా కన్నాలు వేస్తావా? దోపిడీలు చేస్తావా? దొంగతనాలు చేస్తావా? ఎలా సంపాదిస్తావు? దానికి ఒక స్పెసిఫిక్ గోల్ అనేది ఉండాలి కదా. డబ్బు సంపాదించాలంటే ఏదో ఒక గోల్ ఉండాలి. సార్ నేను చార్టెడ్ అకౌంట్ అవుతా, తద్వారా డబ్బులు సంపాదిస్తా, లేకపోతే ఒక ఫ్యాక్టరీ పెడతాను, ఫ్యాక్టరీలో ద్వారా నేను డబ్బు సంపాదిస్తాను, చాలా మందికి ఉపాధి కల్పిస్తాను. ఇలా మన గోల్ అనేది స్పెసిఫిక్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు, సార్ ఇంజనీర్ అవుతా. ఏ ఇంజనీర్ అవుతావు?
టాపీ మేస్త్రి కూడా ఇంజనీరే, అవునా? ఇంజనీర్ అంటే ఏంటి? సివిల్ ఇంజనీర్ అవుతావా, మెకానికల్ ఇంజనీర్ అవుతావా, ఎలక్ట్రానిక్ ఇంజనీర్ అవుతావా, ఎలక్ట్రికల్ ఇంజనీర్ అవుతావా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావా, హార్డ్వేర్ ఇంజనీర్ అవుతావా, ఏ అవుతావు నువ్వు? పైలట్ అవుతావా, ఏరోనాటికల్ ఇంజనీర్ అవుతావా? ఖచ్చితంగా స్పెసిఫిక్గా ఉండాలి. Your goal should be smart. In smart S is for specific. క్లియర్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Goal always very specific. Next M అంటే మెజరబుల్. మెజరబుల్ మెజరబుల్ అంటే కొలవదగినటువంటి. ఏంటిది? కొలవదగినట్టి అంటే ఓకే ఇది సాధ్యమే, కొలవదగినటువంటిది. ఎన్ని సంవత్సరాలు అవుతాం మనం? ఓ డాక్టర్ కావాలంటే టెన్త్ అయిపోతుంది వన్ ఇయర్, ఇంటర్మీడియట్కు టూ ఇయర్స్. ఒకవేళ వస్తుంది ఖచ్చితంగా డైరెక్టే వస్తుంది, డైరెక్ట్ రాకపోతే ఇంకొక లాంగ్ టర్మ్ అవుతుంది. ఆ తర్వాత six years, six one seven plus two eight ఇయర్స్లో నేనేమవుతాను? డాక్టర్ అవుతాను. ఒక మెజర్మెంట్ అనేది ఉండాలి. ఐఐటిఎన్ కావాలి. టూ ఇయర్స్ ఏమవుతుంది? ఇంటర్మీడియట్. ఆ తర్వాత ఫోర్ ఇయర్స్లో నాకు ఐఐటి అయిపోతాను. టూ ప్లస్ ఫోర్ సిక్స్ ఇయర్స్లో ఐఐటి అని నా సాలరీ డెబ్బై లక్షలు. అర్థమైందా? ఒక మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం చేసే ప్రతి పనికి కూడా గోల్ కూడా ఏముండాలి? మెజర్మెంట్ ఉండాలి. మెజర్మెంట్ లేకపోతే ఇబ్బంది. తర్వాత అచీవబుల్. నేను ఒకరిని అడిగాను, నీ గోల్ ఏంట్రా అంటే వాడు ఏదో మజాక్ ఏదో చెప్పాలి కాబట్టి, sir my goal is to become a P M అన్నాడు, ప్రైమ్ మినిస్టర్ అన్నాడు. అంటే ప్రైమ్ మినిస్టర్ కాలేమని కాదు, కావచ్చు, కానీ దానికోసం నువ్వు ఇంటర్మీడియట్లో ఉన్నావు, టెన్త్లో ఉన్నావు. నువ్వు పిఎం కావాలంటే అట్లీస్ట్ నీకు ఒక twenty years twenty five years time పడుతుంది, అవునా? ఎందుకంటే నువ్వు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాలి, ఈ లోపల నువ్వు ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరాలి, స్టూడెంట్ వింగ్లో బాగా యాక్టివ్గా ఉండాలి, ఆ తర్వాత నువ్వు ఎమ్మెల్యే ఏదో కావాలి, అవునా? తర్వాత ఎంపీ కావాలి, పార్టీ మొత్తాన్ని నీ ఆధీనంలోకి తెచ్చుకోవాలి, అవునా? ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండాలి, నీ క్యాస్ట్ కూడా దాన్ని సహకరించాలి. ఎందుకంటే మన భారతదేశంలో రాజకీయాలు చేయాలంటే ఇవన్నీ ఉంటాయి. మనీ కావాలి, మెనీ కావాలి, క్యాష్ కావాలి, క్యాస్ట్ కావాలి, అవునా కదా? మరి ఇవన్నీ కావాలి. మరి సాధ్యమవుతుందా, అచీవబులా కాదని నిర్ణయించుకోవాలి. ఊరికి నోటికి ఏది వస్తే పక్కవాడు చెప్పాడు కాబట్టి నేను కూడా చెప్తున్నాను. నా కెపాసిటీ ఎంత, నేను డెబ్బై సెవెంటీ పర్సెంట్ ఉందా, ఎయిటీ పర్సెంట్ ఉందా? ఉదాహరణ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. నేను ఐఐటి కావాలనుకో తప్పే లేదు, ఫిఫ్టీ పర్సెంట్ వాడు ఐఐటి కావాలని కోరుకోవడం తప్పు లేదు. కానీ నేను అచీవ్ చేయాలంటే నా యొక్క పరిశ్రమ అంటే నేను చేసే పని ఏ లెవెల్లో ఉండాలి, అది ఆలోచించుకోండి ఫస్ట్ మీరు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఐఐటి కా చేయొచ్చు, కానీ దానికోసం రాత్రి బౌల్ కష్టపడాలి, ఇష్టపడాలి, ఎప్పుడు చూసినా అదే ఉండాలి, తన యాటిట్యూడ్ మార్చుకోవాలి, అప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి అచీవబుల్గా ఉండాలి. ఏముండాలి? అచీవబుల్ ఉండాలి. ఇంకొకటి ఆర్ అంటే రిలవెంట్, రిలవెంట్గా ఉండాలి, దాని దగ్గర సంబంధం ఉండాలి. అర్థమైందా? మనం చేయగలము. ఉదాహరణకు పిఎం అన్నాను, లేకపోతే పిఎం అన్నాక ఎవరు కావాలి? మోదీకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే రాజ్నాథ్కి సంబంధించిన వాళ్ళు, సోనియా గాంధీకి సంబంధించిన వాళ్ళు, రిలవెంట్ వాళ్ళు ఉంటే తొందరగా పొలిటికల్గా వచ్చేస్తారు. అవునా? ఉదాహరణ, నేను రేపు ఎంపీ ఎమ్మెల్యేని అవుతాను అన్నావు అనుకో, మనకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, అది కావాలంటే టైం తీసుకుంది. అదే ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, ఇంకెవరో ఉన్నారు, అలాంటి వాళ్ళైతే తొందరగా అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది ఆ ఫీల్డ్లోకి వెళ్తే. ఇక్కడ డాక్టర్ కావాలంటే డాక్టర్ పిల్లలే డాక్టర్ కావాలని ఏం లేదు. అర్థమైందా? ఎవరైనా కావచ్చు, కాకపోతే రిలవెంట్గా ఉండేటువంటి పుస్తకాలు, రిలవెంట్గా ఉండే సాహిత్యము, రిలవెంట్గా ఉండే విజ్ఞానాన్ని మనం చదువుకోవాలి. మన చదువు ఎప్పుడు కూడా రిలవెంట్గా ఉండాలి. నెక్స్ట్ అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటి చెప్పండి? ఇది టైం బౌండ్. ఏంటిది? Time bound. Time పెట్టుకోవాలి. నేను డాక్టర్ని అవుతాను ఇరవై సంవత్సరాల తర్వాత, ఇది టైమా? లేజినెస్ వస్తుంది. డాక్టర్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు? టెన్త్ ఒక సంవత్సరము, intermediate two years, three years plus six years, nine years. కానీ డాక్టర్ కోర్సు ఎంటర్ అవుతుంది ఎన్ని సంవత్సరాలు? త్రీ ఇయర్సే. ఈ సంవత్సరం tenth, next two years, fourth ఇయర్లో ఎంబీబీఎస్లో ఉంటాం మనం. టెన్త్ క్లాస్ వన్ ఇయర్ అయిపోతుంది ఈ సంవత్సరం, ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ అయిపోతుంది, త్రీ ఇయర్స్, ఫోర్త్ ఇయర్లో మనం ఎందులో ఉంటాము? ఎంబీబీఎస్లో ఉంటాము. ఎంబీబీఎస్ కావాలంటే మన టార్గెట్ ఎంత, టైం బౌండ్ ఎంత? Four years. నువ్వు ఇప్పుడు ఇంటర్మీడియట్, ఐఐటి కావాలంటే టైం బౌండ్ ఎంత? Two years. Two years intermediate complete అయిపోతే థర్డ్ ఇయర్లో ఐఐటిలో ఉంటావు. ఐపీఎస్ ఐఏఎస్ కావాలి, టూ ఇయర్స్ ఇది, ఫోర్ ఇయర్స్ డిగ్రీ బీటెక్ చేస్తే ఫోర్ ఇయర్స్, బీఎస్సీ చేస్తే three years. Two plus three five years అవుతుంది, లేదా ఫోర్ ప్లస్ టూ అయితే సిక్స్ ఇయర్స్ అవుతుంది. సెవెంత్ ఇయర్లోనో ఎయిత్ ఇయర్స్లో నువ్వు యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి ఐఏఎస్ లేదా ఐపీఎస్ అవుతావు. టైం బౌండ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ టైంలోనే నువ్వు చదువుతావు, ఆ టైంలోనే నువ్వు ఏమైనా చేస్తావు. టైం బౌండ్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము. టైం బౌండ్ పెట్టుకోండి. తక్కువ టైం పెట్టుకున్నా కష్టమే, కరెక్ట్ టైం పెట్టుకోండి. ఎందుకంటే తక్కువ టైంలో హర్రీ హర్రీగా చదివితే టెన్షన్ వచ్చేస్తుంది, పాస్ కాదు. టైం కరెక్ట్గా ఉండాలి. ఎక్కువ ఉంటే లేజినెస్ వచ్చేస్తుంది. పోస్ట్ పోన్ ఎందుకంటే చాలా టైం ఉంది కదా, పది సంవత్సరాలు పెట్టుకున్నాం అనుకో, నేను పది సంవత్సరాలకు ఐఏఎస్ కావాలి, ఐపీఎస్ కావాలి, యాక్చువల్లీ సెవెన్ ఇయర్స్ అయిపోవచ్చు, త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా పెట్టుకున్నావు అంటే సోమరిపోతు అయిపోతావు.
సిక్స్ బదులు సెవెన్ ఇయర్స్, ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా పెట్టుకో. కాకపోతే వన్ ఇయర్, ఎందుకంటే ఈ సంవత్సరం రాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది అని అనేటువంటి సెవెన్ ఇయర్స్ పెట్టుకోండి, సిక్స్ ఇయర్స్ పెట్టుకోండి. ఐఐటి కోసం టూ ఇయర్స్ కంటే త్రీ ఇయర్స్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ టైం రాకపోతే మళ్ళీ లాంగ్ టర్మ్ వెళ్ళి ఆ తర్వాత ఐఐటి అయ్యేటందుకు అవకాశం ఉంది. కాబట్టి టైం బౌండ్ అనేది చాలా చాలా ముఖ్యము. You people are very smart and your goals also very smart.